ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. గడిచిన కాలమంతా కృప చూపి కాచి కాపాడిన దేవుని బట్టి నిండు వందనాలు. నేటి ఉదయకాలము ఈ వాక్య ధ్యానంలో చేరిన మీ అందరికీ శుభములు, వందనాలు. నూతన సంవత్సరంలో మనము గలతీ పత్రికలో మిగిలి ఉన్నటువంటి ధ్యానాల్ని ధ్యానిస్తాం. ఈ నూతన సంవత్సరానికి దీవెనకరమైనటువంటి మాటలను గ్రహించుదాం, ప్రార్థన చేద్దాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రిక 6వ అధ్యాయంలో దేవుడు పౌలు గారి ద్వారా మాట్లాడుతున్నటువంటి మాటలు. మనుషుడా, దేవుడు వెక్కిరింపబడును, నీవు ఏ పంటను విత్తుదువో ఆ పంటనే కోయుదువు. ఏ పంటను విత్తుతున్నాం? నేటి ధ్యానాంశము మంచి పంటను విత్తుట, ఆత్మీయమైనటువంటి పంటను విత్తుట. Sowing good things, sowing in spiritual things. మంచి వాటిని విత్తితే మంచి వాటిని కోసుకుంటారు. సృష్టిలో దేవుడు ఏర్పరిచిన నియమము, ఏ గింజను నాటితే ఆ మొలకొస్తుంది, ఆ విత్తనము ఏ ఫలమో ఏ చెట్టో దాని ఫలమే వస్తుంది. ఇక్కడ విత్తనము దేనికి సాదృశ్యంగా ఉంది అంటే మన మాటలు, మన క్రియలు, మన తలంపులు, మన అలవాట్లు, ఇవన్నీ విత్తనానికి సాదృశ్యం. మనము చాలా సందర్భాల్లో చాలా పనులు టైంపాస్ కొరకు చేసినాం అనుకుంటాం, సంతోషం కొరకు చేసినాం అనుకుంటాం, కోపమును వ్యక్తపరచడానికి చేసినామని అనుకుంటా ఉన్నాం. కానీ దేవుని వాక్యము ఏమని తెలియజేస్తుందంటే అవన్నీ విత్తనాల వలె విత్తబడుచున్నవి. మనము గ్రహించని విషయం ఏంటంటే మనం జరిగిస్తున్న ప్రతిక్రియ రికార్డ్ చేయబడతా ఉంది. నేటి కాలంలో ఆధారం కొరకు ఫోన్ కాల్స్ కూడా రికార్డ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఈ మాట ఇదివరలో మాట్లాడినారా లేదా అనడానికి, ఆ మాట వినిపించడానికి ఫోన్ కాల్ ఆడియోని యూజ్ చేస్తూ ఉన్నారు. మీటింగ్లో ఒకవేళ ఆన్లైన్లో అయినా దాన్ని రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు, ఎందుకంటే ఇది వీడియో రికార్డింగ్ అని చూపించడానికి. ఈ రీతిగా జరుగుతున్నటువంటి క్రమంలో మన జీవితంలో అనేక సందర్భాలు, సంఘటనలు యాదృచ్ఛికంగా మనకు తెలియకుండా ఏదో జరిగిపోతూ ఉన్నాయి అనుకుంటా ఉన్నాం. కానీ దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే ప్రతిదీ రికార్డ్ చేయబడతా ఉంది. మనం పలుకుతున్న ప్రతి మాట, కోపంలో ఎవరినైనా తిట్టినా నిందించినా అది రికార్డ్ చేయబడ్డదన్న విషయం మర్చిపోవద్దు. అందుకే అది ఆన్ రికార్డ్ ఉంది కనుక ఆన్ రికార్డ్ ఉన్నటువంటి విషయమై మళ్ళీ మనం రాజీ పడాలి, మనం క్షమాపణ చెప్పాలి. అవసరమైతే మనము ఆ పరిస్థితిని బాగు చేసుకోవాలి. తలంపుల విషయంలో, క్రియల విషయంలో, అలవాట్ల విషయంలో కూడా అంతే. అవన్నీ దేవుని దృష్టిలో ఆన్ రికార్డులో ఉన్నవి. ఈ నూతన సంవత్సరము దీవెనకరమైనటువంటి జీవితం కావాలంటే మన క్రియ, మాట, తలంపు దేవునికి ఇష్టమైనదై ఉండాలి. మంచి పనుల్లో మన జీవితాన్ని గడిపితే మంచి ఫలితాలు కనబడతాయి. మంచి మాటలు మాట్లాడితే మంచి మాటలు వినగలుగుతాం, మంచి ఫలమును పొందుకుంటాం. మంచి తలంపులు జీవితంలోకి రానివ్వగలిగితే మంచి కార్యములు చేయడానికి దేవుడు సహాయం చేస్తాడు. కనుక మానవునికి రెండు అవకాశాలు దేవుడిస్తున్నారు. ఆత్మానుసారమైనటువంటి జీవితము, ఇహలోకపరమైనటువంటి జీవితం. ఇహలోకపరమైనటువంటి జీవితం వెంటనే సంతోషాన్ని, ఆనందాన్ని కనబడేటట్టు ఉంచుతుంది. కానీ దానివల్ల ముందు మేలు జరిగే అవకాశాలు లేవు. దానివల్ల ఆత్మీయంగా నెమ్మది, శాంతి, సమాధానం పొందుకొనలేరు. ఆత్మీయమైనటువంటి క్రియలను లక్ష్యపెట్టి వాటిని విత్తడానికి మనం పూనుకుంటే, వాటిని చేయడానికి మనం పూనుకుంటే ముందున్నటువంటి కాలంలో దేవుని గొప్ప మేలులు, దీవెనలు మనం చూడగలుగుతాం. కనుక ప్రియమైన వారలారా, ఈ నూతన సంవత్సరం గలతీ సంఘంలో పౌలు గారు చెప్తా ఉన్నారు, మనం చేసే ప్రతిదీ కూడా పంటను కోసేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్థితిలో జరగబడతా ఉంది కనుక మన క్రియా, తలంపు, ఆలోచనలు ఎప్పుడు దేవునికి అనుకూలంగా, దేవుని చిత్తానుసారంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరం అంతా మంచి చేయుటయందు మనం పూనుకొనాలి. మనం చేస్తున్న మంచి, మనం మాట్లాడుతున్న పని, మనం చేస్తున్న సహాయం అన్నీ కూడా మళ్ళీ ఫలితాన్ని ఇస్తుంది. విత్తనాలు నాటేటువంటి వారు ఒక దినాన పంట కోసుకుంటారు. పంట అనేది నిశ్చయమైంది. మంచివి నాటితే మంచి ఫలాలు దొరుకుతాయి. ఒకవేళ కఠినమైన ముండ్ల పొదలు లాంటివి నాటితే తిరిగి అవే దొరుకుతాయి. చూడండి, జీవితం చాలా సింపుల్. మనం జరిగించినవే మనకు ఎదురవుతాయి, మనం చేసినవే మనకు దక్కుతాయి. మనం మేలు చేస్తే మేలు అనుభవించుతాం, కీడు చేస్తే కీడు అనుభవించే పరిస్థితి దేవుడు ఈ లోకపు క్రమంలో ఉంచి ఉన్నారు. కనుక మన జీవితాల్లో జరిగే వాటికి మనమే బాధ్యులు. ప్రార్థించుదాం. దీవెనకరమైన జీవితాన్ని దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుందాం. మహోన్నతుడా, మహాఘనుడా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ ఉదయకాల సమయం ప్రభువా, ఇదిగో వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, నూతన సంవత్సరం మంచి కార్యములు, మంచి తలంపులు, జీవపు మాటలు, దేవుని వాక్యాన్ని పట్టుకొని దాన్ని మా హృదయాల్లో నింపుకొని విశ్వాసంతో జీవించే కృపా భాగ్యం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.